Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పండు, విహారి ఆ దొంగ వెధవను కొడుతూ ఉంటారు. నన్నెందుకు సార్ కొడుతున్నారు అని చెప్పి ఆ దొంగ వెధవ అంటూ ఉంటాడు. పిచ్చి పిచ్చి కూతలు కూస్తుంటే కొట్టక ఏం చేయమంటావు అని చెప్పి పండు అంటాడు. వీడు చెప్పేదంతా ఫ్రాడ్ అత్తా అని చెప్పి విహారి అంటాడు. వాడు అంత గట్టిగా చెప్తున్నాడంటే ఏదో కారణం ఉండే ఉంటుంది కదా విహారి అని చెప్పి అంబిక అంటుంది. అవును, నేను చెప్పేది నిజం, నా దగ్గర కావాలంటే ప్రూఫ్స్ కూడా ఉన్నాయి అని చెప్పి ఆ దొంగ వెధవ చెప్తూ ఉంటాడు. ఏంటి, మా లక్ష్మమ్మ నిన్ను ఈ ఇంటికి రమ్మని చెప్పింది అనటానికి నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా? ఏంటా ప్రూఫ్స్ అని పండు అడుగుతూ ఉంటాడు. ఇక ఆ దొంగ వెధవ తన పాకెట్లో నుంచి ఫోన్ తీసి, ఈ మెసేజ్ చూడండి, లక్ష్మినే నన్ను మిడ్ నైట్ 12కి రమ్మని మెసేజ్ చేసింది అని చెప్పి విహారికి చూపిస్తూ ఉంటాడు. విహారి ఆ మెసేజ్ చూసి ఒక్కసారి షాక్ అవుతాడు. విహారి, ఏంటి అంతలా షాకింగ్గా చూస్తున్నావు? వాడి ఫోన్కి మెసేజ్ లక్ష్మి ఫోన్ నుంచి వెళ్ళిందా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక విహారి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. విహారి చేతుల నుంచి అందరూ కూడా ఫోన్ తీసుకొని చూస్తూ ఉంటారు. అందులో మిడ్ నైట్ 12కి మా ఇంటికి రా అని చెప్పి మెసేజ్ చేసినట్టు కనిపిస్తూ ఉంటుంది. విహారి, ఇప్పటి వరకు లక్ష్మికి సపోర్ట్ చేసావు కదా, ఇప్పుడేమంటావు అని అంబిక, పద్మాక్షి అడుగుతూ ఉంటారు. ఇప్పటికీ కూడా చెప్తున్నాను, లక్ష్మి ఆ మెసేజ్ చేసి ఉండదు అని చెప్పి విహారీ అంటాడు. రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత కూడా ఇంకా లక్ష్మిపై అంత నమ్మకం ఏంటి విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఇది కావాలని నా మనవరాలి శోభనం ఆపటం కోసమే వాణ్ణి మధ్యరాత్రిలో రమ్మని మెసేజ్ చేసినట్టుంది అని కాదంబరి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ నేను చెప్పేది వినండి, అసలు అతను ఎవరో కూడా నాకు తెలీదు, అతనికి నేను మెసేజ్ చేయటం ఏంటి అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఏంటే రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత ఇంకా నాటకాలు ఆడుతున్నావు? మా బావలాగా మేము కూడా నమ్ముతామనుకుంటున్నావా? నేను సంతోషంగా ఉండటం నువ్వు అసలు చూడలేవు, అందుకే కావాలని మా శోభనం ఆపటం కోసమే నువ్వు వాణ్ణి పిలిపించావు కదా అని చెప్పి సహస్ర లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. నిజమమ్మా సహస్రమ్మ, మీ శోభనం ఆపితే నాకేం ఒరుగుతుందమ్మా, నేను మీ మంచి కోరుకుంటానమ్మా, మీరు విహారీ బాబు సంతోషంగా ఉండాలని కోరుకుంటానమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇవన్నీ పైకి చెప్పే మాటలే, నేను మా బావ కలిసి ఉండటం నీకు అస్సలు ఇష్టం లేదు, మా బావపై నువ్వు కన్ను వేశావు అని చెప్పి సహస్ర లక్ష్మిని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటకు విహారీ కోపం వచ్చి, సహస్ర నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి విహారీ, ఆ లక్ష్మికి ఇంకా సపోర్ట్ చేస్తున్నావు? కాస్తైనా దీనికి సిగ్గుండాలి, దీని క్యారెక్టర్ ఇది కాబట్టే దీని మొగుడు దీన్ని నడి రోడ్డు మీద వదిలి వెళ్ళిపోయాడు. అందుకే దీన్ని దాని మొగుడు దగ్గరికి వెళ్ళమంటున్నా కూడా వాడు ఎక్కడ తన్ని తరిమేస్తాడోనని ఇక్కడే ఉండిపోతుంది అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అత్తా ప్లీజ్ లక్ష్మి గురించి అలా మాట్లాడకండి అని చెప్పి విహారీ అంటాడు.
ఈ లక్ష్మి యమున వదినను ఏం కాపాడిందో ఏంటో తెలియదు, కానీ మనకైతే ప్రతిరోజు ఏదో ఒక సమస్య తీసుకొచ్చి పెడుతుంది అని చెప్పి పద్మాక్షి అంటుంది. దీనివల్ల నా మనవరాలి కార్యం ఆగిపోయింది. చిచి, ఇదెక్కడ శనిగొట్టో అని చెప్పి కాదంబరి అంటూ ఉంటుంది. నానమ్మ, లక్ష్మి గురించి మీకెవరికి సరిగ్గా తెలియక అలా మాట్లాడుతున్నారు అని చెప్పి విహారి అంటాడు. విహారి, ఇక లక్ష్మి గురించి మాట్లాడటానికి వినటానికి ఏం లేదు, లక్ష్మి ఇప్పుడే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అంబిక, వెళ్ళి ఆ లక్ష్మి లగేజ్ తీసుకురా అని పద్మాక్షి చెప్పడంతో అంబిక వెళ్ళి లక్ష్మి లగేజ్ సర్దుకొని వస్తూ ఉంటుంది. ఓసే లక్ష్మి, ఈరోజు నువ్వు నాకు దొరికిపోయావే, లేకపోతే నాకే వార్నింగ్ ఇస్తావా? నీలాంటి దాన్ని చాలామందినే చూశానే అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అంబిక లగేజ్ తీసుకొని కిందికి వస్తుంది. పద్మాక్షి అమ్మ, నేను చెప్పేది వినండమ్మా, నేను ఎలాంటి తప్పు చేయలేదమ్మా, వీడెవడో నాకు తెలియదమ్మా, వీడిని మొదటిసారి నేను చూస్తున్నానమ్మా అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. విహారీ బాబు, మీరైనా చెప్పండి అని లక్ష్మి విహారీని బ్రతిమలాడుతూ ఉంటుంది. అత్త, లక్ష్మి చెప్పేది కాస్త అర్థం చేసుకోండి అని చెప్పి విహారీ అంటాడు. విహారీ, లక్ష్మికి సపోర్ట్ చేస్తే ఊరుకోను అని పద్మాక్షి చెప్తుంది. నీలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకునే వాళ్ళు ఈ ఇంట్లో ఉండకూడదే, నీలాంటి వాళ్ళు ఈ ఇంట్లో ఉంటే కనుక మాకు కూడా గౌరవ మర్యాదలు ఉండవు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అసలే ఈ ఇంట్లో పెళ్లి కావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అలాంటి వాళ్ళ అందరి జీవితాలు నీ మూలంగా నాశనం అయిపోతాయే. ఇంటికి ఎవడు పడితే వాడు ఏ సమయంలో పడితే ఆ సమయంలో వస్తే చుట్టుపక్కల వాళ్ళు చూస్తే మా కుటుంబ పరువు ఏమైపోవాలి? మర్యాదగా నువ్వు ఇంట్లో నుంచి బయటకు నడుస్తావా, లేకపోతే మెడపట్టి బయటికి గెంటేయమంటావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. యమునమ్మ, నేనే తప్పు చేయలేదమ్మా, నన్ను నమ్మండమ్మా అని లక్ష్మి యమున కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు పద్మాక్షి కనక మహాలక్ష్మి మెడ పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తూ ఉంటుంది. అప్పుడు విహారి, ఒక్క నిమిషం ఆగండత్తా అని చెప్పి అంటూ ఉంటాడు. అందరూ కూడా విహారి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఈ విధవ లక్ష్మి తనకి మెసేజ్ చేసిందని చెప్తున్నాడు కదా, ఒక్కసారి ఆ ఫోన్ నుంచి ఆ నెంబర్కి ఫోన్ చేస్తే అది నిజమో కాదో తెలుస్తుంది కదా అని చెప్పి విహారి అంటాడు. ఒరే దొంగ వెధవ, నీకు మెసేజ్ వచ్చిన నెంబర్కి ఫోన్ చేయరా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. చేస్తాను సార్ అని చెప్పి అతను తనకు మెసేజ్ వచ్చిన నెంబర్కి కాల్ చేస్తాడు. అప్పుడు సహస్ర ఫోన్ సహస్ర రూమ్లో రింగ్ అవుతూ ఉంటుంది. పండు, ఫోన్ రూమ్లో రింగ్ అవుతుంది, వెళ్ళి తీసుకురాపో అని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మి రూమ్లోకి వెళ్ళి ఫోన్ కోసం పండు చూస్తూ ఉంటాడు. ఇదేంటి, లక్ష్మమ్మ ఫోన్ ఈ రూమ్లో రింగ్ అవ్వాలి కానీ సహస్రమ్మ రూమ్లో రింగ్ అవుతుంది ఏంటి అని చెప్పి పండు సహస్ర రూమ్లోకి వెళ్తాడు. అప్పుడు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. పండు ఫోన్ తీసుకొని కిందికి వస్తాడు. విహారీ బాబు, లక్ష్మమ్మ ఫోను సహస్రమ్మ రూమ్లో ఉంది అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. సహస్ర రూమ్లో లక్ష్మి ఫోన్ ఉండటం ఏంటి అని చెప్పి విహారీ ఫోన్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు.
ఇది లక్ష్మి ఫోన్లా లేదే, లక్ష్మికి నేను ఇచ్చిన ఫోన్ వేరేదే అని విహారీ మనసులో అనుకొని, సహస్ర ఈ ఫోన్ నీదా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అవును బావా, ఇది నా ఫోనే అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఒరే నీకు మెసేజ్ వచ్చింది అంటున్నావు కదా, ఆ నెంబర్కి మరొకసారి ఫోన్ చేయి అని చెప్పి విహారీ చెప్తాడు. ఇక ఆ దొంగ వెధవ ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడు సహస్ర ఫోన్ రింగ్ అవుతుంది. సహస్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా సహస్ర వైపు చూస్తూ ఉంటారు. ఇదేంటి వీడు నా ఫోన్కి ఫోన్ చేస్తున్నాడు అని సహస్ర షాకింగ్గా అందరినీ అడుగుతూ ఉంటుంది. ఆ విషయం ఎవరికి తెలియాలి సహస్ర, నీకే కదా అని చెప్పి విహారీ అంటాడు. బావా ప్లీజ్ బావా, నేను చెప్పేది నమ్ము బావా, నాకు వాడికి అసలు ఎలాంటి సంబంధం లేదు బావా, వాడిని నేను మొదటిసారి చూస్తున్నాను అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, నువ్వే కావాలని ఏదో చేసావు కదా, వాడికి నా ఫోన్ నుంచి మెసేజ్ చేసావు కదా అని సహస్ర లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. సహస్రమ్మ ఏం మాట్లాడుతున్నారు, ఇప్పటి వరకు నేనే వాడి ఫోన్కి మెసేజ్ చేశా అన్నారు, ఇప్పుడు మీ ఫోన్ నుంచి నేను వాడికి మెసేజ్ చేశా అంటారేంటి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏంటి అత్త ఏం మాట్లాడట్లేదు, ఇప్పుడు సహస్ర ఫోన్ నుంచి వాడి ఫోన్కి మెసేజ్ ఎలా వెళ్ళుంటుంది? ఇప్పుడు మీరు అన్నట్టుగా లక్ష్మికి అతనికి అక్రమ సంబంధం ఉన్నట్టా, లేకపోతే సహస్రకు వాడికి అక్రమ సంబంధం ఉన్నట్టా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ నోరు అదుపులో పెట్టుకో, నా కూతురు సహస్ర గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకోను అని పద్మాక్షి అంటుంది. మరి లక్ష్మి కూడా నీ కూతురు లాంటిదే కదత్తా, లక్ష్మి గురించి అలా ఎలా మాట్లాడగలిగావు అని చెప్పి విహారీ అంటాడు. ఇక పద్మాక్షి కోపంగా ఆ దొంగ వెధవ దగ్గరకు వెళ్ళి, చెప్పరా చెప్పు, నా కూతురు ఫోన్ నుంచి నీ ఫోన్కి ఎలా మెసేజ్ వచ్చింది, నీకు ఆ మెసేజ్ ఎవరు పంపించారు చెప్పు అని చెప్పి పద్మాక్షి ఆ దొంగ వెధవను కొడుతూ ఉంటుంది. నిజంగా నాకేం తెలియదమ్మా అని చెప్పి ఆ దొంగ వెధవ చెప్తూ ఉంటాడు. ఇక అంబిక ఎక్కడ దొరికిపోతుందోనని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు లక్ష్మి తప్పు చేసిందని లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తామన్నారు, మరి ఇప్పుడు ఎవరు తప్పు చేసినట్టు ఎవరిని బయటికి గెంటేస్తారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. బావా నిజంగా నాకేం తెలియదు బావా, ఎవరో కావాలని చేసినట్టు అనిపిస్తుంది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. కావాలని నీపైన చేశారనుకుంటున్నావా లేకపోతే లక్ష్మిపై చేశారనుకుంటున్నావా సహస్ర అని విహారీ అంటాడు. పాపం అమాయకురాలని కూడా చూడకుండా లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలని చూశారు. లక్ష్మి అలాంటిది కాదని ఎంత చెప్పినా కూడా వినిపించుకోలేదు అని విహారీ అంటూ ఉంటాడు. ప్లీజ్ బావా, నిజంగానే ఇది ఎంత ఎవరో కుట్ర అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు నిజం చెప్పరా, నీకు ఈ మెసేజ్ ఎవరు చేశారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. అంబిక టెన్షన్ పడుతూ, వాడేడో డబ్బు కోసం ఇదంతా చేస్తున్నట్టున్నాడు విహారీ, వదిలిపెట్టేయ్ అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అలా ఎలా వదిలిపెడతానత్తా, వీడిని పోలీసులకు అప్పచెప్తే నిజమేంటో బయటికి వస్తుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. వద్దు సార్, పోలీసులకు చెప్పొద్దు అని చెప్పి ఆ దొంగ వెధవ అంటూ ఉంటాడు. పోలీసులకు చెప్పొద్దా? అయితే నీ ఫోన్కి ఆ మెసేజ్ ఎవరు పంపించారో చెప్పు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. చెప్పరా చెప్పు అని పండు వెనక నుంచి కొడుతూ ఉంటాడు. ఇక ఆ దొంగ వెధవ టెన్షన్ పడుతూ అంబిక వైపు చూస్తూ ఉంటాడు. ప్లీజ్ నా పేరు చెప్పొద్దు అని అంబిక ఆ దొంగ వెధవకి సైగ చేస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఆ దొంగ వెధవ దగ్గరకు వెళ్ళి చెంపలు చెంపలు వాయిస్తూ చెప్పరా చెప్పు, అందరూ కూడా నాపై అనుమానం వచ్చేలా చేశావు, నాకు నీకు అక్రమ సంబంధం ఉందని అందరూ అనుకున్నారు, నా క్యారెక్టర్ని తప్పు చేశావు కదరా, నిజం చెప్పు, నా రూమ్లోకి నిన్ను ఎవరు పంపించారు, నేను నీకు మెసేజ్ చేసినట్టు నువ్వు ఎందుకు చెప్తున్నావు చెప్పరా, ఏ కోపంతో ఏ కుట్రతో ఇదంతా చేస్తున్నావు, అసలు నాకు నీకు పరిచయం ఎక్కడుంది, ఎందుకు నాపై ఇంత కుట్ర చేశావు అని చెప్పి లక్ష్మి ఆ దొంగ వెధవను అడుగుతూ ఉంటుంది. చెప్తే చంపేస్తాను అని అంబిక ఆ దొంగ వెధవకు సైగ చేస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి అంబికను చూస్తూ ఉంటుంది. ఇదంతా కూడా అంబికమ్మ కుట్ర ఏంటి, అంబికమ్మ ఎందుకు టెన్షన్ పడుతుంది అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. వీడు మంచిగా అడిగితే నోరు తెరిచేలా లేడు, ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను అని చెప్పి విహారీ ఫోన్ తీసుకొచ్చి పోలీసులకు ఫోన్ చేస్తాడు. మా ఇంట్లో దొంగ వచ్చాడు, తొందరగా రండి సార్, అరెస్ట్ చేద్దురు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇప్పుడే వస్తాం సార్, జాగ్రత్తగా ఉండండి అని పోలీసు వాళ్ళు చెప్తారు. సార్ నన్ను పోలీసులకు పట్టించొద్దు సార్, ఏదో డబ్బుకి కక్కుర్తిపడి అలా చేశాను అని ఆ దొంగ వెధవ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.